డ్రగ్స్ వలన రోడ్డున పడ్డ కుటుంబం. డ్రగ్స్ మహమ్మారి వలన కన్న తల్లిని చంపిన కుమారుడు. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లోని ఒక విల్లాలోని కన్న తల్లిని చంపిన కుమారుడు. అవసరానికి డబ్బులు ఇవ్వలేదని మద్యానికి బానిసై, డ్రగ్స్కు బానిసై కన్న తల్లిదండ్రులను వేధించిన కుమారుడు చివరికి అదే కన్న తల్లిని డబ్బులు ఇవ్వకపోగా డబ్బులు ఇవ్వమని అడిగి ఇవ్వకపోతే కత్తితోని నరికి చంపిన కుమారుడు. వివరాల్లోకి వెళ్తే సంగారెడ్డి జిల్లాకు చెందిన ఈ కుటుంబం తనకు విలువైన భూములోని తన వాటా తనకు ఇవ్వాలని గత కొద్ది రోజులుగా తల్లిదండ్రులతో గొడవ పెట్టుకుంటున్న కుమారుడు. ఇతని ప్రవర్తన చూసి చిన్నతనం నుంచే ఇతని వ్యసనాలకు బానిసై, మద్యానికి బానిసై, కుటుంబం పట్ల దుష్ప్రవర్తనతో ఉంటూ తల్లిదండ్రులను వేధించేవాడు. చివరకు డబ్బులు ఇవ్వకపోతే కన్న తల్లిని చంపిన కుమారుడు. ఈ డ్రగ్ నియంత్రించకపోవడం ప్రభుత్వ బాధ్యతనా? పిల్లల్ని కంట్రోల్ చేయకపోవడం తల్లిదండ్రుల బాధ్యతనా? కింద మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఈ తప్పు ఎవరిది?